దుర్మార్గునితో స్నేహం మంచిది కాదు. విరోధం మంచిది కాదు. పాము ప్రేమగా కరిచినా కసిగా కాటేసినా ప్రమాదమే. మరీ తియ్యగా మంచిగా ఉంటే నిన్ను మింగేస్తారు. మరీ చేదుగా చెడ్డగా ఉంటే ఉమ్మేస్తారు. విజయాన్ని ఇచ్చేది సామర్థ్యం, దాన్ని నిలపగలిగేది నడవడిక. పానకంలో మునిగిన గరిటెకు తీపి తెలియనట్లే జ్ఞానుల మధ్య ఉన్న మూర్ఖుడు ఏమీ నేర్చుకోడు. విడవకుండా ప్రయత్నం చేసేవారిని చూసి ఓటమి భయపడుతుంది. నయం కాని వ్యాధి కన్నా మరణం, దుష్టులతో స్నేహం కన్నా ఒంటరితనం, యోగ్యత లేని పొగడ్తల కన్నా నింద మేలైనవి. చింతకు చితికు తేడా సున్నా. చితి నిర్జీవులను కాలిస్తే చింత సజీవులనే దహించి వేస్తుంది. సర్దుకుపోవడం తెలిసిన మనిషికి ఎలా జీవించాలో తెలిసినట్టే. కేవలం ఊహలతోనే కాలం గడిపితే ప్రయోజనం ఉండదు. నారు పోసినట్లు ఊహించినంత మాత్రాన పంట పండుతుందా? మనం త్వరగా నిద్రలేచినంత మాత్రాన సూర్యుడు ముందుగా ఉదయించడు. మనసులో అశాంతి ఉంటే ప్రతి విషయం గందరగోళంగానే అనిపిస్తుంది. గడ్డాలు పెంచుకున్నంత మాత్రాన జ్ఞానం వస్తుందనుకుంటే గొర్రెలన్నీ మహాజ్ఞానులే. నిన్నటి కంటే నేడు నీ వివేకం పెరగకపోతే నీ జీవితంలో ఓ రోజు వ్యర్థమైపోయిందని తెలుసుకో. తప్పు చేశారని ప్రతి ఒక్కరిని ద్వేషిస్తూ పోతే ప్రేమించడానికి ఎవరూ మిగలరు. ముసలితనమంటే శారీరక శక్తి క్షీణించడం కాదు, మనోబలం సన్నగిల్లడం. అనంతమైన దుఃఖాన్ని చిన్న నవ్వు చెరిపివేస్తుంది. ఓడిపోతున్నామని తెలిసిన క్షణంలోనూ ఉత్సాహాన్ని కోల్పోని వారే నిజమైన ధైర్యవంతులు. చేసిన చెడ్డ పనులకే కాదు, చేయని మంచి పనులకు కూడా మనం సంజాయిషీ చెప్పుకోవాలి. ప్రశంసలకు మరీ ఎక్కువగా పొంగిపోవడమంటే విమర్శ నిన్ను అంత తీవ్రంగానూ బాధపెట్టగలదని అర్థం. తప్పు చేసి సిగ్గుపడని వారిని సంస్కరించడం ఎవరివల్లా కాదు. ఏ ఆయుధాలు వాటంతట అవి హానికరం కావు. కోపాల్ని నియంత్రించుకోలేని మనిషి చేతిలో పడ్డప్పుడే అవి హానికరంగా మారుతాయి. స్వభావాన్ని బట్టే అభిరుచులుంటాయి. కోయిల మామిడి పళ్ళను ఇష్టపడితే కాకి వేప పళ్ళను తింటుంది కదా. కత్తి చేసే గాయం కన్నా మాట చేసే గాయం లోతు. స్నేహాన్ని నటించే మోసగాడి కన్నా ద్వేషాన్ని వెలగక్కే శత్రువులు మేలు. ఎగతాళి చేయడం, వ్యంగ్యంగా మాట్లాడటం వాదనలో సత్తా లేదనడానికి రుజువులు.
మాట్లాడాల్సిన చోట మౌనం వహించడం, మౌనంగా ఉండాల్సిన చోట మాట్లాడటం రెండూ తప్పే. విద్య నేర్చుకునేటప్పుడు గతంలో తానేమీ నేర్చుకోలేదని భావించి కొత్త విషయాలు నేర్చుకుంటూ ఉండాలి. గుణపాఠాల విషయంలో మాత్రం పాత అనుభవాల్ని నిత్యం పునశ్చరణ చేసుకుంటూ ఉండాలి. ఔన్నత్యం అంటే కోరికలను చంపుకోవడం కాదు, వాటిని అదుపులో ఉంచుకోవడం. శరీరం కుంటిదైనా గుడ్డిదైనా పెద్ద సమస్య కాదు. ఆలోచనలు కుంటివో గుడ్డివో అయితేనే సమస్య. బండి ముందుకు సాగేటప్పుడు చక్రం అడుగు భాగం పైకి, పై భాగం కిందకి రాక మానవు. జీవనయానంలో సుఖదుఖాలు అంతే. అధికారాన్ని ప్రేమించడమంటే నిన్ను నువ్వు ప్రేమించుకోవడం. స్వేచ్ఛను ప్రేమించడమంటే ఇతరుల్ని ఇష్టపడటం. స్వతంత్రంగా జీవించే అవకాశం ఉండి బానిస భావాలు కలిగిన వ్యక్తి కన్నా స్వతంత్ర భావాలున్న బానిస 1000 రెట్లు మేలు. ఒక్క తప్పు కూడా చేయని వ్యక్తిని మీరు చూపిస్తే ఒక్క పని కూడా చేయని వ్యక్తిని నేను చూపిస్తాను. ఎవరైనా నిన్ను ఒకసారి మోసం చేస్తే ఆ పాపం వారిదే. రెండోసారి మోసం చేయగలిగితే ఆ లోపం నీదే. అసాధ్యమైన దానిని ఆశించు, కనీసం అత్యుత్తమమైనదైనా అందుతుంది. శ్రమ నీ ఆయుధమైతే విజయం నీకు బానిస అవుతుంది. చెలిమిని మించిన కలిమి లేదు, సంతృప్తిని మించిన బలిమి లేదు. ఒక మనిషికి మరొక మనిషికి మధ్య గల తారతమ్యం ఆత్మవిశ్వాసం ఉండడం, ఆత్మవిశ్వాసం లేకపోవడం అనే భేదం వలన కలుగుతుందని మనం గుర్తించవచ్చు. ఆత్మవిశ్వాసపరులైన కొందరు వ్యక్తుల చరిత్ర ప్రపంచ చరిత్ర. ఆ విశ్వాసం వ్యక్తిలోని దివ్యత్వాన్ని బహిర్గతం చేస్తుంది. డబ్బులో శక్తి లేదు, కానీ మంచితనంలో, పవిత్రతలో శక్తి ఉంటుంది.